అందరికీ నమస్కారం. గాయత్రి మంత్రానికి సంబంధించిన మూడో భాగంలోకి వచ్చేసామండి మనం. బహుశా ఇది ఆఖరి భాగం అని నేను అనుకుంటున్నాను. అమ్మవారు ఆలోచనలు ఇస్తే నాలుగో భాగం కూడా చేస్తానేమో నాకు తెలియదు. అయితే దీని గురించి వివరణ చివరిలో మటుకు చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నమాట. సో నేరుగా నేను విషయంలోకి వచ్చేస్తాను. డయాబెటీస్ కానివ్వండి, బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, కిడ్నీకి సంబంధించిన సమస్యలు కానివ్వండి, లేకపోతే ఈ ఉదరకోశ వ్యాధులు కానివ్వండి. అంటే ఉదరకోశ వ్యాధులు ఎలాగొస్తాయంటే ఫస్ట్ గ్యాస్ ట్రబుల్తో మొదలవుతుంది, తర్వాత కడుపులో మంట మొదలవుతుంది, తర్వాత అది అల్సర్గా మారుతుంది అనమాట. ఈ అల్సర్కి పరాకాష్ట ఏంటంటే డియోడినల్ క్యాన్సర్. చాలామందికి ఎక్కడైతే క్యాన్సర్ వచ్చిందో ఈ అన్నవాహిని అంతవరకు కట్ చేసి ఆ ముక్క పక్కన పెట్టేసి మళ్ళీ జాయిన్ చేసి కుట్టేసిన దాఖలాలు మటుకు చాలా ఉన్నాయండి. సో నేను ఈ వ్యాధుల గురించి ఎందుకు చెప్తున్నానంటే వీటన్నిటికీ కారణం వచ్చేసి ఒత్తిడేనండి, స్ట్రెస్. ఎప్పుడైతే మనం బాగా స్ట్రెస్కి గురయ్యామో తీసుకోవలసినంత ఆక్సిజన్ మటుకు మనం తీసుకోమన్నమాట. ఇలా ఆక్సిజన్ సఫిషియెంట్గా తీసుకోకపోవటం అనేది ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది మనం కనుక ఒత్తిడిలో కనుక ఉంటే. ఈ స్ట్రెస్సే స్థాయికి మించి ఎక్కువ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. అంటే ఒక టెన్షన్లో ఉన్నప్పుడు అప్పుడు రక్తం కూడాను ఈ గుండె నుంచి ఎక్కువగా పంపు కావాల్సి ఉంటుంది. ఆ పరిస్థితిని జనరల్గా ఏమంటామంటే మనం గుండె దడ అంటాం కదా. ఎప్పుడైతే ఆ గుండె దడగా వచ్చేసిందో, అంటే దడదడ కొట్టుకుందో, శరీరానికి చెమటలు పడతాయి కదా. అట్లాగే అర్జెంటుగా ఒక్కొక్కసారి యూరిన్ పోవాల్సి వస్తుంది, ఒక్కొక్కసారి మోషన్కి కూడాను వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఈ ఒత్తిడి కూడానండి అనేక రకాలుగా ఉంటుంది. అంటే job stress, financial stress, family stress, ఈ వర్క్ లైఫ్ ఇంబ్యాలెన్స్ స్ట్రెస్. అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉందనుకోండి, ఇంట్లో భార్య పిల్లలకి న్యాయం చేయలేడు ఆ వ్యక్తి. ఆ విధంగా వర్క్ లైఫ్ ఇంబ్యాలెన్స్ స్ట్రెస్ కూడాను వచ్చిందనమాట ఈ మధ్య కొత్తగా. అట్లాగే ఇల్ హెల్త్ స్ట్రెస్, ఇంకా చెప్పాలి అంటే న్యాచురల్ కెలామిటీస్ ఉన్నట్టుండి వచ్చేస్తాయి. లక్షాధికారులు కాస్త భిక్షాధికారులు అయ్యే ప్రమాదం ఉంటుందన్నమాట. దాని నుంచి ఎలా తేరుకోవాలో తెలియక అదొక స్ట్రెస్ అన్నమాట. అయితే కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉంటాయి, మరి కొన్ని పరిస్థితులు మన చేతిలో ఉండవండి. అయితే కొన్ని మటుకు అంటే కొన్ని ఒత్తిడికి సంబంధించిన వ్యాధులు అనుకుందాం, అవి హెరిడిటరీ ద్వారా కూడా వస్తాయి. అయితే ఇక్కడ మనం వ్యాధులైతే వస్తున్నాయి, మనం ఏదో మన ప్రయత్నం మనం చేస్తున్నాం, కానీ ఈ ఒత్తిడి రకరకాలుగా ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. భరించరాని దుఃఖం వచ్చిందనుకోండి, ఆ దుఃఖం వల్ల గుండె, ఆతృత వల్ల లంగ్, భయం వల్ల కిడ్నీసు, అలాగే అతిగా ఆలోచిస్తే స్ప్లీన్ అని ఒకటి ఉంటుందన్నమాట అది. అలాగే స్థాయికి మించి కోపం వస్తే లివరు, ఇవన్నీ కూడాను వీక్ అయిపోతాయండి. అంటే ఓవరాల్గా ఎమోషన్ వచ్చేసి రక్తలేమికి కూడాను కారణమవుతుంది. అంటే మనం ఎనిమిక్గా అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఈ ఒత్తిడి స్థాయికి మించి ఇవన్నీ మన అంటే జరగరాని మార్పులన్నీ మన జరగకూడని మార్పులన్నీ మన శరీరంలో చోటు చేసుకుంటూ ఉంటాయో అప్పుడు మనకి ఆహారం మీద కూడా శ్రద్ధ అయిపోతుందండి. అందువలన చూడండి, బాగా ఒత్తిడిగా ఉన్నవాళ్ళు నాకు ఆకలి లేదులే, నేను ఇప్పుడు తినలే అంటూ ఉంటారు అనమాట. అంటే నిరాశ, విచారం కనుక ఎక్కువగా ఉంటే స్త్రీలలో ఈ గర్భాశయం కూడాను తన పనితనాన్ని కోల్పోతుందండి. అంటే అది కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. లేదా పిల్లలు పుట్టే అవకాశాలు కూడాను తక్కువగా ఉండే పరిస్థితి కూడా వస్తుందన్నమాట. అంటే ఒత్తిడి గర్భాశయాన్ని కూడాను ప్రభావితం చేస్తుంది తిరోగమనంగా అని పరిశోధనలు కూడాను రుజువు చేశాయండి. ఒకవేళ పిల్లలు పుట్టినా ఎట్లా పుడతారంటే ప్రీమేచ్యూర్డ్ బేబీస్గా పుడతారన్నమాట. అట్లాగే మెదడులో ఫ్రాంటల్ కార్టెక్స్ అని ఒక భాగం ఉంటుంది, అది కుచించుకుపోతుంది అనమాట. డెసిషన్ మేకింగ్కి ఈ మెదడులో ఉన్న ఫ్రాంటల్ కార్టెక్స్ చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఒత్తిడికి గురైపోయామో మనం ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో వచ్చేస్తాం అనమాట.
ఇది కొన్ని ఏళ్ల తరబడి కనుక ఉన్నట్లయితే అల్జిమర్స్ కూడాను గురయ్యే ప్రమాదం ఉందండి. అంటే మొత్తం మీద చూస్తే ఏమవుతుందంటే ఈ ఒత్తిడి ఒత్తిడి ఒత్తిడిని చూసారా, ఇది జీవితాలను ఛిద్రం చేస్తుందండి. ఛిద్రం చేయటమే కాదు, హ్యూమన్ రిలేషన్స్ను కూడాను దెబ్బతీస్తుంది అనమాట. మంచిగా ఉంటేనే అందరూ మనతో మాట్లాడతారండి. మన ఆరోగ్యం చెడిపోయింది అనుకోండి, కాలో చేయ విరిగిపోయింది అనుకోండి, ఎవరు వస్తారు చెప్పండి? మన దగ్గరికి ఎవరు రారు. వస్తే ఏం డబ్బులు అడుగుతారేమోనని. స్పిరిచువల్గా కనుక చెప్పాలి అంటే కొన్ని పూర్వజన్మల కర్మల ఫలితంగా కూడాను ఇటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందండి. అంటే ఈ ఒత్తిడికి సంబంధించిన వ్యాధులు అనమాట. అందుకనే అంటూ ఉంటారు కదా, శాస్త్రం చెప్తూ ఉంటుంది కదా, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అని చెప్పి. సో అసలు ఇదంతా ఎందుకు చెప్పవలసి వస్తున్నదంటే, ఈ బీజాక్షరాలతో ఉన్న గాయత్రి మంత్రం, అలాగే యోగా ప్రాణాయామం, ఇవి పూర్వజన్మల కర్మలను కూడాను మారుస్తాయండి. ఘంటాపథంగా చెప్పచ్చు. గాయత్రి మంత్రానికి ఆ శక్తి ఉంది. అది శరీరంలో అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. యోగా ప్రాణాయామం కనుక చేస్తే ఇంకా దానికి దిగులు లేదండి. అసలు మన ఆలోచన ధోరణి మారిపోతుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, మనం కొత్త జీవితాన్ని ప్రారంభించినట్టుగా ఉంటుంది అనమాట. ఒక 15 ఏళ్ల క్రితం మా గురువు గారు మారెళ్ళ శ్రీరామకృష్ణ గారు చెప్తూ ఉంటే అప్పుడు మాకేమీ అర్థమయ్యేది కాదండి. ఆయన ఏదో చెప్తున్నారు, ఉపన్యాసం చెప్పినట్టు అలా వినేవాళ్ళం అనమాట. సో నాకు కూడా నాకు వయసు వచ్చి నేను పుస్తకాలు చదువుతూ ఇలాగ పరిశోధనలు అవి చేస్తూ ఉంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నది, ఆయన చెప్పింది నిజమే కదా అని చెప్పేసి అనమాట. ఇక్కడ చూడండి, స్ట్రెస్ కనుక ఒక స్థాయికి మించి ఎక్కువైతే గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, దాన్ని గుండె దడ అంటాం. రక్తం కూడాను ఎక్కువగా పంపు చేయవలసి వస్తుంది, ఇది కూడా నేను చెప్పాను కదా. అప్పుడు ఏమవుతుందంటే లంగ్ మీద ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ లంగ్లో ఉన్న ఈ ఆక్సిజన్ సరిపోదు. ఎందుకంటే ఒత్తిడి పెరిగి ఎక్కువ రక్తాన్ని లంగ్ టేకప్ చేసి ఆ పల్మనరీ వీన్స్ ద్వారా పంపించాలి అంటే ఆ లంగ్లో ఉన్న ఆక్సిజన్ సరిపోదండి. అందువలన ఆ పల్మనరీ వీన్స్ ఉబ్బిపోయే ప్రమాదం కూడా ఉంది. అంటే గుండె వేగంగా కొట్టుకోవడము, దాని ఫలితంగా లంగ్ ఎప్పుడైతే తన పనితనాన్ని కోల్పోయి ఆ పల్మనరీ వెయిన్స్ కూడాను బాగా ఉబ్బిపోయి ఈ ఆక్సిజన్ ఎక్స్చేంజ్ ఎప్పుడైతే జరగదో అప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందండి.
అయితే ఎప్పుడైతే ఆక్సిజన్ బ్లడ్లో లేదో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఆ బ్లడ్ యొక్క చిక్కదనం పెరుగుతుంది. మరి రక్తం గనక చిక్కబడితే ఏం చెయ్యాలి? రక్తం పలచబడే మార్గాన్ని మనం ఎన్నుకోవాలి కదా. రక్తం ఎప్పుడైతే పలచబడితే అప్పుడు ఆటోమేటిక్గా ఫ్లో ఎక్కువైతుంది కదండి. ఆక్సిజన్ లెవెల్స్ కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదు. కాబట్టి అందుకే ఏం చేస్తారంటే ఫస్ట్ ఎయిడ్గా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఈ సార్బిట్రేట్ ట్యాబ్లెట్ని నేల కింద ఉంచుతారనమాట. మనం చూస్తూనే ఉంటాం కదా, ఎవరన్నా రోడ్డు మీద గబుక్కన పడిపోతే పక్కన మెడికల్ షాప్ ఉంటే సార్బిట్రేట్ తీసుకొచ్చేసి ఆయన నోట్లో నేల కింద పెడతారు. ఇది ఏమవుతుందంటే మెల్లగా కరిగిపోయి లాలాజలం ద్వారా రక్తంలోకి ఇంకిపోయి చాలా ఫాస్ట్గా వర్క్ చేస్తుంది అనమాట. అది రక్తం పలచబడుతుంది అనమాట. అప్పుడు కొంచెం మొహం మీద నీళ్ళు అది చల్లితే మనిషి కళ్ళు తెరిచి కొంచెం కాన్షియస్లోకి వస్తాడనమాట. ఈ కాన్షియస్లోకి రావడానికి కూడా కారణం ఏంటంటే రక్తం పలచబడి గుండె మీద ఒత్తిడి తగ్గుతుంది కాబట్టి ఈ బ్రెయిన్కి వీలైనంతగా రక్తం మెల్లమెల్లగా చేరుతూ ఉంటుంది. అప్పుడు మనిషి స్పృహలోకి వచ్చినట్టు లెక్క అనమాట. మరి ఈ పరిస్థితుల్లో లంగ్ మాట ఏంటి? ఎప్పుడైతే ఈ రక్తం పలచబడుతుందో లంగ్ కూడాను క్యాజువల్గా తన పనితనాన్ని కూడా మెల్లగా మెరుగుపరుచుకుంటూ ఉంటుంది. సో ఇదంతా కూడా ఫస్ట్ ఎయిడ్ అండి, ఇదంతా ఫస్ట్ ఎయిడ్. తర్వాత పేషెంట్ని ఇమ్మీడియట్గా అంబులెన్స్లోకి తీసుకెళ్ళటం, ఐసీలోకి షిఫ్ట్ చేసేసి వెంటిలేటర్ మీద పెడతారనమాట. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే చాలా ముఖ్యమైన విషయం అండి. ఈ వీడియోలో ఇది చాలా ముఖ్యమైన విషయం. లంగ్లో ఈ నైట్రస్ ఆక్సైడ్ అనేది ఒక నియమిత పరిమాణంలో ఉంటుంది. అలా కనుక ఉన్నట్లయితే లంగ్ హెల్దీగా ఉన్నట్టు లెక్క అనమాట. అంటే ఈ నైట్రస్ ఆక్సైడ్ కూడా బ్లడ్ థిన్నర్గా పనిచేస్తుంది. అందువలన రక్తం పలచబడి బ్రెయిన్కి తొందరగా వెళ్ళిపోతుంది. అందువలన ఈ కాన్షియస్నెస్ అనేది ఏమవుతుందంటే యాక్టివేట్ అవుతుంది అనమాట. అయితే లంగ్లో ఎప్పుడూ కూడాను ఆరోగ్యవంతమైన శరీరంలో లంగ్లో ఎప్పుడూ కూడాను నైట్రస్ ఆక్సైడ్ ఒక పరిమితికి లోబడే ఉండాలన్నమాట. ఆ పరిమితికి కనుక లోబడి కనుక ఉంటే రోగ నిరోధక శక్తిని డెవలప్ చేస్తుంది ఈ నైట్రస్ ఆక్సైడ్. అంటే మనం మామూలుగా లంగ్ అంటే దాంట్లో ఆక్సిజనే ఉంటుంది అనుకుంటాం, కాదు. ఆక్సిజన్తో పాటు నైట్రోజన్ పరమాణువులు కూడా కలిసి నైట్రస్ ఆక్సైడ్ ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే అదే ప్రాణవాయువు అండి.
ఈ నైట్రస్ ఆక్సైడ్ అనేది ఈ మజిల్ మూమెంట్లో కూడాను ప్రధాన పాత్ర వహిస్తుంది. ఇప్పుడు గుండె కొట్టుకోవాలంటే దానికి ఉన్న కండరాలు కూడాను ఒక పద్ధతిగా లయబద్ధంగా కొట్టుకోవాలి కదా. అందువల్ల నైట్రస్ ఆక్సైడ్ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కండరాలు మూమెంట్ కూడాను బాగుంటుంది. ఈ వెంటిలేటర్ సపోర్ట్లో కూడాను ఇది ప్రధాన పాత్ర వహిస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను అసలు పాయింట్కి నేరుగా వస్తానండి. గాయత్రి మంత్రాన్ని చేసే పద్ధతి నేను ఫస్ట్ పార్ట్లో చెప్పాను, సెకండ్ పార్ట్లోనూ నేను చెప్పాను. అయితే ఆ పద్ధతిగా చేయాలి అంటే హాయిగా ప్రశాంతంగా ఒక చోట కూర్చోవాలి. కానీ ఎంతకాలం కూర్చుంటాం? దైనందిన కార్యక్రమాలు జరగటానికి మనం నడవాల్సి ఉంటుంది కదా, అటు ఇటు ప్రయాణం చేయాల్సి ఉంటుంది కదా. కాబట్టి నేను ఆ పద్ధతి కూడా ఇప్పుడు చెప్తాను అనుకోండి. సో గాయత్రి మంత్రాన్ని రెండు పద్ధతులుగా మనం చేయొచ్చు అన్నమాట. మొదటి పద్ధతి ఏంటంటే, ఒక మోస్తరిగా ఊపిరి తీసుకుని 25 సెకండ్లు హోల్డ్ చేసి గాలి వదలకుండా గాయత్రి మంత్రాన్ని ఒకే దీంట్లో పఠించి ఆ తర్వాత మెల్లగా గాలిని వదిలేస్తాం. ఈ పద్ధతి గురించి నేను ఆల్రెడీ చెప్పాను. అయితే ఇది ఇక్కడ గమనించండి ముఖ్యమైన పాయింట్. ఈ ఈ మొదటి పద్ధతిలో గాలి పీల్చటము, హోల్డ్ చేయటము, హోల్డ్ చేసిన లోపల గాయత్రి మంత్రాన్ని చదివేయటం, మళ్ళీ వదిలేయటం గాలిని కదా. ఇది ప్రాణాయామంలో కపాలభాతి ప్రక్రియ. కపాలభాతి ప్రక్రియ దాన్ని గనక చేస్తే అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కపాలభాతి అంటే ఏం లేదు, కపాలం అంటే ఇది కదా, భాతి అంటే దాన్ని కడిగేయటం. నేను ఊరికి నేను చెప్తాను మీకు ఎలా మామూలుగా అయితే ప్రాణాయామంలో ఎలాగ చేయాలో చెప్తాను. ఇప్పుడు గాలి తీసుకున్నారు కదా, అప్పుడు అంటూ ఉండాలి. నేను నిమిషానికి 120 సార్లు చేస్తాను, బాగా ప్రాక్టీస్ మీద నాకు అలవాటైంది కాబట్టి. ఎప్పుడైతే గాలిని ఒక ఫోర్స్గా కొట్టారో ఈ నాభి లోపలికి పోవాలి, అంతే. సో ఇది గాయత్రి మంత్రాలోని కపాలభాతి స్లో ప్రక్రియ అన్నమాట. ఇది మొదటి పద్ధతి. రెండో పద్ధతి ఏంటంటే, ఇప్పుడు దైనందిన జీవితంలో మనం ఉంటుంటాం కదా, నిత్యకృత్యాలు అవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ పద్ధతిలో ఏం చేస్తామంటే గాలిని హోల్డ్ చేయం, క్యాజువల్గా తీసుకుంటూ ఉంటాం, క్యాజువల్గా గాలి వదిలేస్తూ ఉంటాం. కానీ గాయత్రి మంత్రం మామూలుగా నడుస్తూనే ఉంటుంది. వాకింగ్లో కూడాను మామూలుగా గాయత్రి మంత్రాన్ని పెదవులు కల్పిస్తూ నడుస్తూనే ఉంటుంది. అంటే ఈ రెండో పద్ధతిలో కూడాను ఏమవుతుందంటే తెలియకుండా ప్రాణాయామం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాణాయామాన్ని ఏమంటారంటే అనులోమ విలోమ ప్రాణాయామము అంటారు.
మరి అనులోమ విలోమంలో కూడాను 3 స్థాయిలు ఉంటాయండి. ఒకటి పూర్వక, 2 కుంభక, 3 రేచక. అంటే ఆ ఉధృతాన్ని బట్టి అనమాట. అయితే ఇప్పుడు నేను రెండు పద్ధతుల్లో, ఇప్పుడు రెండో పద్ధతి చెప్పాను కదా, ఈ రెండో పద్ధతిలో ఏం జరుగుతుందంటే పూర్వక స్థాయిలోనే అనులోమ విలోమ ప్రాణాయామం జరుగుతూ ఉంటుంది. సో గాయత్రి మంత్రం చేస్తున్నప్పుడల్లా ఆక్సిజన్ లెవెల్స్ లంగ్లో పెరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆక్సిజన్ లెవెల్ పెరుగుతూ ఉంటుందో ఆటోమేటిక్గా వాతావరణం నుంచి నైట్రోజన్ కూడాను మెల్లగా లంగ్లోకి చేరుతూ నైట్రస్ ఆక్సైడ్ వచ్చేస్తుంది. ఎంత పరిమాణంలో ఉండాలో అంత పరిమాణంలో వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఇదండి అద్భుతమైన ప్రక్రియ. ఎప్పుడైతే లంగ్లో నైట్రస్ ఆక్సైడ్ ఒక స్థాయిలో ఉందో హాయిగా ఉంటుంది ఆరోగ్యం కూడా. అయితే ఇక్కడ ఏం జరుగుతున్నదంటే, మీరు దైనందిన కార్యక్రమాల్లో వాకింగ్ చేస్తూ గాయత్రి మంత్రం చేసినా, లేకపోతే మొదటి పద్ధతి ప్రకారం గాయత్రి మంత్రం అదే హోల్డ్ చేసి మళ్ళీ గాయత్రి మంత్రం చదువుతూ ఒకసారిగా వదిలేయటం చేసినా కూడాను ఆటోమేటిక్గా ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. నైట్రస్ ఆక్సైడ్ కూడాను, అంటే ప్రకృతిలోంచి నైట్రోజన్ వచ్చి మీ లంగ్ అద్భుతంగా ఉంటుంది. అందుకనే నేను ఏమన్నానంటే మొదటి వీడియోలో Gayatri Mantra is nothing but sound technique అని అన్నాం. సరే, 24 శక్తి కేంద్రాలు కూడా యాక్టివేట్ అయితే వివరంగా చెప్పాను అనుకోండి, అవి మళ్ళీ నేను ఇప్పుడు చెప్పక్కర్లేదు. అయితే ఇక్కడ నైట్రస్ ఆక్సైడ్ గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. అదేంటంటే, ఈ ప్రీమెచ్యూర్డ్ డెలివరీ అవుతుంటుంది కదా, నవజాత శిశువులు అంటుంటాం, అంటే ప్రీమెచ్యూర్డ్ బేబీస్. వీళ్ళు 7th మంత్లో పడతారు. అప్పుడు వాళ్ళకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు వెంటిలేటర్ పెడుతూ ఉంటారు. ఈ ప్రాసెస్లో నైట్రస్ ఆక్సైడ్ని ఆ బిడ్డ శరీరంలోకి ఏదో ఒక రకంగా మెల్లగా పంపించబడుతూ ఉంటుందండి. ఓపెన్ హార్ట్ సర్జరీ చేసేటప్పుడు, అట్లాగే బైపాస్ సర్జరీ చేసేటప్పుడు ఈ పల్మనాలజిస్టులు అని ఉంటారు. అంటే లంగ్ యొక్క పనితనాన్ని కాన్స్టెంట్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆపరేషన్ ఎన్ని గంటలు పెట్టినా కూడా వాళ్ళు పక్కన నిలబడవలసిందే. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పేషెంట్ యొక్క లంగులోని నైట్రస్ ఆక్సైడ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, రెగ్యులేట్ చేస్తూ ఉంటారు అనమాట. ఈ నైట్రస్ ఆక్సైడ్ కనుక తక్కువైతే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ఈ లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ నైట్రస్ ఆక్సైడ్ లెవెల్స్ లంగ్లో తగ్గిపోతాయండి. తగ్గిపోయినప్పుడు డాక్టర్స్ ఏం చేస్తారంటే ఈ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ లేకపోతే ఈ ఇంజెక్షన్ ద్వారా కానీ ఈ నైట్రస్ ఆక్సైడ్ లెవెల్స్ రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. అట్లాగే ఫ్యాటీ లివర్ డిసీజ్లో కూడాను నైట్రస్ ఆక్సైడ్ ప్రధాన పాత్ర వహిస్తుంది అనమాట. ఫ్యాటీ లివర్ వచ్చింది అంటే నైట్రస్ ఆక్సైడ్ లెవెల్ సరిగా లేదని అర్థం అనమాట. అయితే ఇందాక సార్బిట్రేట్ అని నేను చెప్పాను కదా, నేల కింద ఉంచుతారని, దాన్ని ఎప్పుడైతే ఐసీయూలో పెట్టారో అప్పుడు ఇంజెక్షన్ ద్వారా కానీ లేకపోతే సిలిన్లో పెట్టి కానీ ఏం చేస్తారంటే ఐసోసార్బైడ్ డైనైట్రేట్ అన్న ఒక మెడిసిన్ని ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఐసోసార్బైడ్ డీనైట్రేట్ ఇది ట్యాబ్లెట్ రూపంలో ఇస్తారు, లేకపోతే పరిస్థితిని బట్టి ఒక్కొక్కసారి ఇంజెక్షన్ ద్వారా కూడా ఇస్తూ ఉంటారు అనమాట. దీని కెమికల్ ఫార్ములా కూడాను నేను చూశానండి, ఎందుకంటే బీఎస్సీ బీజెడ్సీ చేశాను కదా, నేను సైన్స్ స్టూడెంట్ని కదా. సో ఈ ఐసోసార్బైడ్ డీనైట్రేట్ ఫార్ములా ఏంటంటే C6 అంటే కార్బన్ ప్రతి దగ్గర ఉండాలండి, ప్రతి మూలకంలో కార్బన్ కంపల్సరీ అనమాట. ఒక విధంగా అది బ్యాక్ బోన్ లాంటిది అనమాట ప్రతి మెడిసిన్లో ఉన్న కాంపోజిషన్కి. సో C6H8 H8 అంటే హైడ్రోజన్ 8 పరమాణువులు ఉంటుంది. అట్లాగే నైట్రోజన్ 2 పరమాణువులు ఉంటుంది, ఆక్సిజన్ 8 పరమాణువులు ఉంటుంది. సో C6H8N208 ఇవన్నీ కలిసి ఏం చేస్తాయంటే బ్లడ్ థిన్నర్గా పనిచేస్తాయండి, బ్లడ్ థిన్నర్గా పనిచేస్తాయి. అందువలన ఏతావాత నేను చివరికి చెప్పొచ్చేది ఏమిటంటే, దయచేసి మీరు అందరూ గమనించాలి, గాయత్రి మంత్ర కనుక చేసినట్లయితే లంగ్ పరిపుష్టి చెందుతుంది, హార్ట్ తన పనితనాన్ని పెంచుకుంటుంది, ఆ విధంగా అద్భుతమైన రక్తం బ్రెయిన్కి పరిగెడుతూ ఉంటుంది, నైట్రస్ ఆక్సైడ్ లెవెల్స్ సరిగ్గా ఉంటాయి. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మనకి ఇందాక నేను రకరకాల వ్యాధుల గురించి చెప్పాను కదా, బీపీ ఉండొచ్చు, షుగర్ ఉండొచ్చు, కిడ్నీ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అని ఇందాక నేను చెప్పాను కదా. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ చేత కొంతమంది గాయత్రి మంత్రాన్ని అదే పనిగా చేయించారండి, యోగా ప్రాణాయామాలు పక్కన పెట్టి. ఎందుకంటే అంత డల్ అయిన వాళ్ళు యోగా ప్రాణాయామాలు చేయలేరు, తర్వాత మెల్లమెల్లగా చేస్తారు. కానీ ఒక పద్ధతిగా వాళ్ళ చేత గాయత్రి మంత్రం చేయిస్తే ఆ దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడ్డారండి. ఇవి నేను విన్నాను, పుస్తకాల్లో చదివాను కూడాను. చాలామంది డాక్టర్లు చెప్తే కూడాను నేను ఆశ్చర్యపోవడం జరిగింది. సో గాయత్రి మంత్ర మన ఆరోగ్యాన్ని ఈ దిశగా అద్భుతంగా పెంచుతుందండి. రోగాలు వస్తే కూడాను తగ్గిస్తుంది అనమాట. అందులో నైట్రస్ ఆక్సైడ్ ఇది కూడాను ప్రధాన పాత్ర వహిస్తుంది. ఆ లెవెల్ని పెంచుతుంది, oxygen levels, nitrous oxide levels పెంచుతుంది అనమాట. నాకు ఎందుకో కొంచెం డీప్ స్టడీ చేశానండి, ఎందుకంటే ఏదైనా ఒక వీడియో చేసినప్పుడు అది శాస్త్రీయంగా నేను రుజువు చేయవలసి ఉంటుంది కదా, లేకపోతే గాయత్రి మంత్రం ఎవరు చేస్తారు చెప్పండి.
సో గాయత్రి మంత్రాన్ని వదిలిపెట్టద్దండి, వదిలిపెట్టద్దు. జీవితం యొక్క నాణ్యత కూడాను పెరుగుతుందండి, నాణ్యత పెరుగుతుంది. కాబట్టి ఈ మూడో పార్ట్ వెంటనే చేద్దాం అనుకున్నాను, కానీ మరికొంత సమాచారం కోసం నేను ఎదురు చూశానండి. అది కూడా సేకరించి ఇదిగో ఇలా చేయటం జరుగుతుంది. సో ఇదండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఇది కూడా కొంచెం పెద్దగానే వచ్చిందిలేండి, 23 నిమిషాల వరకు వస్తున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీలైనంత ఎక్కువ మందికి పంచండి. నాకు 4 రోజుల క్రితం ఫోన్ వచ్చిందండి. మా ఫ్రెండ్ ఒక ఆమెకి చెప్పింది, అపార్ట్మెంట్లో వినిపించాను కిరణ్ గారు, మీ 2 పార్ట్లు విన్న తర్వాత వాళ్ళల్లో మరి ఏం కదిలిందో ఏమో కానీ పొద్దున మధ్యాహ్నం సాయంత్రం గాయత్రి మంత్రం చేసుకుంటున్నారండి అని చెప్పింది. నిజంగా అమ్మవారు ఈ వీడియో నా చేత ఎందుకు చేయిస్తున్నది అంటే కొంతమందిలో కొన్ని మార్పులు రావడానికేమో ఇది ఫలాలను ఇస్తున్నదండి. ఇప్పుడు మూడో వీడియో కూడా చేశాను కాబట్టి దీన్ని కూడాను చాలామంది చూస్తారు. అందుకని నేనేమంటున్నానంటే దీన్ని బాగా షేర్ చేయండి, తప్పకుండా జనాలు ఆలోచిస్తారు, అది ప్రాక్టీస్లో కూడా పెడతారండి. అట్లాగే బాగుంది కిరణ్ గారు అని కనుక మీరు మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. ఈ వీడియో ఎంతకాలం ఉంటే అంతకాలం మీ మెసేజ్ కూడా ఉంటుంది. మీ మెసేజ్ని చూసి ఈ వీడియోలో ఏదో అద్భుతమైన విషయం ఉంది, అది కూడా నువ్వు గాయత్రి మంత్రానికి సంబంధించింది అని చెప్పి తప్పకుండా ఈ వీడియోని చూస్తారండి చాలామంది. సరే, అక్కడ ఏదో బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. లైక్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. ఇవన్నీ పక్కన పెడితే నేను అంటే ఎవరో తెలియకపోయినా కూడాను కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారండి, చాలా మంచి క్లారిటీ ఇచ్చారు కిరణ్ గారు అని చెప్పేసి. సో మీరు కూడా నాతో మాట్లాడాలనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు maruthi kiran Poruri, Poruri మా ఇంటి పేరండి. నా ఫోన్ నెంబరు వచ్చేసి 9491063089. ఇదండి వీడియోలోని సంగతి. మరొక్కసారి నమస్కారాలు.